ప్రకృతి ఆకలి తినమని చెప్పినప్పుడు మనం అది తినకుండా వేరే తినేసేసి తినకూడని సమయంలో అంటే సూర్యాస్తమయం తర్వాత తింటా ఉన్నాం. ఇది దీర్ఘకాలికంగా ఇలా అయిపోవడం వల్ల మనలో చాలా మార్పులు వచ్చేసినాయి. అంటే ఒక బయోకెమికల్గా మన జరగాల్సిన జీవరసాయన మార్పులు అన్నీ ఉంటాయి కదా, అరగడం కావచ్చు, ఒంటికి పట్టడం కావచ్చు, దాని మీద డిపెండ్ అయ్యే ఇతర ఆర్గాన్లు అన్నీ పనిచేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఇది కొంతకాలానికి అది మనలోనే అనేక రుగ్మతలను తీసుకొస్తుంది. ఇదంతా ప్రకృతికి అనుకూలంగా అవడం ద్వారానే మనం కొన్ని చేసుకోవచ్చు. ఆహారం మనం పొద్దున తీసుకునే ఆహారం ఒక మార్పు కోసం మీరు ఆలోచిస్తున్నట్లయితే కనీసం వారంలో ఐదు రోజులు, వీలైతే అన్ని రోజులు, కనీసం తక్కువలో తక్కువ ఐదు రోజులు మజ్జిగన్నం, అంబలి ఏదో ఒక రూపంలో. మజ్జిగన్నం అంటే కూడా ముందు రోజు రాత్రి ఆ అన్నాన్ని నీళ్ళల్లో నానబెట్టి మార్నింగ్ దాన్ని ఆ నీళ్ళని సెపరేట్ చేసి ఆ నీళ్ళతోనే పెరుగు మజ్జిగ కలుపుకొని ఆ అన్నం తినాలి. ఇది చాలా ఆస్వాదించవచ్చు. ఎవరైనా అన్నము తినమంటే నలభై సార్లు నవలమని చెప్తారు. మనం నలభై సార్లు చాలా సందర్భాల్లో నవలము. అయితే నానిన అన్నం మీకు తెలియకుండానే నలభై సార్లు నములుతారు. సో దీనికి ఆడవారు కుల్లక్కార్ అనే బియ్యం ఉంది దేశవాళీది, ఆ బియ్యాన్ని చక్కగా చేసుకోవచ్చు. మగవారికి మాపిళ్ళై సాంబా ఉంది, దాన్ని ఒక గుప్పెడు చాలు, గుప్పెడు చాలు. లేదా అంబలి చేయొచ్చు. అంబలి చాలామంది పొడితో చేస్తారు, అలా కాదు. అంబలి చేయడానికి ఒక పద్ధతి ఏంటంటే ఆ గింజల్ని నానబెట్టాలి. ఎప్పుడు నానబెట్టాలి? సాయంత్రం, ఈరోజు సాయంత్రం, రేపు పొద్దున తినడానికి ఈరోజు సాయంత్రమే ఆ బియ్యం గింజల్ని నానబెట్టాలి. నానబెట్టిన వాటిని ఒక ఒక గంట తర్వాత నానబెట్టిన తర్వాత ఒక అర్ధ గంట ఒక బట్ట మీద దాన్ని ఆరబెట్టాలి. తర్వాత దాన్ని మిక్సీలో లేదా రోట్లో ఏది వీలైతే అది పొడి చేసుకోవాలి. దానికి పొడి చేసుకున్న తర్వాత దాని మెజర్ ఒక కప్పు వచ్చింది అనుకోండి, ఆరు కప్పుల నీళ్లు పోసి జావ కాసుకోవాలి. ఇటువంటి జావని పొద్దున్న వరకు ఉంచి దానికి మజ్జిగ కలుపుకొని తాగాలి. ఏదైనా ఈ బియ్యం మంచిది, ఈ రోగానికి ఇది మంచిది అని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ దాన్ని తినే రూపం కూడా అవసరమే. ఏ రూపంలో తినాలి? దాన్ని స్నాక్స్ లాగా చేసుకుని తింటే నూనెలో వేపేస్తే ఫలితం తక్కువ. దాన్ని ఇలా మజ్జిగన్నం రూపంలో ఫెర్మెంట్ అయ్యి రాత్రంతా నీళ్ళలో నానబెడితే దాంట్లో వచ్చే విటమిన్లు, యాంటీఆక్సిడెంట్స్, కొన్ని ఎంజైమ్స్ అన్నీ వస్తాయి మనకి. అది ఆరోగ్యాన్ని కలిగించాయి. మనిషి యొక్క ఆరోగ్యం అంతా మనిషి యొక్క పెద్ద పేగులో ఉండే సూక్ష్మజీవుల వల్లే ఉంటుంది. అంటే కోలన్లో చాలా డైవర్సిఫైడ్ మైక్రోబ్స్ ఉంటాయి. ఈ మైక్రోబ్స్కి ఆహారాన్ని ఇచ్చేది కేవలం అంబలి, మజ్జిగ, కలి లాంటివి మాత్రమే, వేరే ఏవి ఇవ్వజాలవు. అవి ఎంత ఆరోగ్యంగా ఉంటే అదంతా ఒంటికి పడుతుంది, మనకి ఆరోగ్యం ఉంటుంది. చాలా తక్కువ సమయంలోనే మనం బాడీలో ఉన్న ఇంబ్యాలెన్స్ హార్మోన్స్, ఎంజైమ్స్ ఏది ఉన్నా సరే అది త్వరలోనే రికవర్ అవుతుంది. దీన్ని మీరు గమనించవచ్చు. అందుకే పొద్దున్నే అల్పాహారం ఏడు ఎనిమిది మధ్యలో మజ్జిగన్నం లేదా అంబలి, అంబలి అయితే రెండు గ్లాసుల వరకు తాగొచ్చు మీరు పలచగా చేసుకొని. ఇక దాంతోపాటు ఇతరులు ఏమీ తినవద్దు. ఒకవేళ ఎవరికైనా డయాబెటీస్ లాంటి ఇతర సమస్యలు ఉంటే వాటిని తగ్గించుకున్నాక ఇలాంటి ప్రయత్నం చేయండి. తగ్గించుకునే భాగంగా ఇది కూడా ఉపయోగపడుతుంది. సో అది ఏడు ఎనిమిది గంటల మధ్యలో మీరు తీసేసుకుంటారు. తీసుకున్న దాన్ని బట్టి పదకొండు ఒంటి గంటల మధ్యలో ఎప్పుడైనా ఆకలి వేయచ్చు, అప్పుడు వండిన ఆహారాన్ని తీసుకుంటారు. అది అన్నం కావచ్చు, రొట్టెలు కావచ్చు, మీకు నచ్చిన టిఫిన్స్ కావచ్చు, అన్నీ అదే సమయం వండినవన్నీ. ఇంకా సాయంత్రం మూడు నుంచి ఆరు మధ్యలో ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు కడుపు నిండా పండ్లు తింటారు, నానబెట్టిన గింజలు, ఇట్లా ఇవన్నీ చక్కగా సమయానుకూలంగా తీసుకోవచ్చు. అయితే ఆహారము అలవాట్ల గురించి ఇది సమయం, ముఖ్యంగా సమయం గురించి నేను ఇప్పుడు చెప్పాను. ఏవి తినాలి, ఎలా తినాలి అనేది మళ్ళీ వివరంగా తర్వాత చెప్తాను. సమయం పాటించడం అనేదే మనం ప్రకృతికి దగ్గరగా అయ్యే అంశంలో మొదటిది. ఇందాక మనం అనుకున్నట్టు సూర్యాస్తమయం అయిన తర్వాత తినేది మనిషి ఒక్కడే ఎక్కువగా, అదే మనిషి యొక్క అనారోగ్యానికి కూడా కారణం. మనం మళ్ళీ అటువంటి అలవాటును, అంటే సూర్యాస్తమయానికి ముందే తినే అలవాటును తెచ్చుకొని మనం ప్రకృతికి అనుకూలంగా ఉండి మనలో జరిగే ప్రకృతి సంబంధమైన అంశాలు కూడా అనుకూలంగా జరిగి అందరికీ ఆరోగ్యం రావాలి అని నేను కోరుకుంటున్నాను.